హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి బోటీ కర్రీ అన్నమాట. బోటీ ఫ్రై చేస్తున్నాను. సో ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ముప్పావు కిలో బోటీ ఫస్ట్ ఉడికించుకున్నాను, కొంచెం పసుపు వేసి.
ఇప్పుడు వచ్చేసి బోటీని క్లీన్ చేసుకుంటున్నాను. ఇది మనం నీట్గా హాట్ వాటర్లో వేసుకొని మంచిగా పేగులల్లో ఉండేది మొత్తం తీసుకొని నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. మన క్లీనింగ్లోనే మన కర్రీ టేస్ట్ మారిపోతుంది అనమాట. సో నీసు వాసన వస్తుంది. నీట్గా క్లీన్ చేసుకొని విజిల్ పెట్టుకుంటున్నాను. విజిల్ వచ్చేసి ఇందులో కొంచెం పసుపు వేసుకొని విజిల్ పెట్టుకుంటున్నాను. విజిల్స్ వచ్చేసి ఒక టెన్ విజిల్స్ పెట్టుకుంటే అయిపోతుంది. టెన్ విజిల్స్ తర్వాత మనకి బోటి సాఫ్ట్గా చాలా కుక్ అవుతుంది.
ఒక టెన్ విజిల్స్ వచ్చిన దాకా ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్ బోటీని. ఫస్ట్ వాటర్ పోసి కొంచెం పసుపు వేసి అందులో వేసుకొని ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం మనం, బోటీ కర్రీ. ఇప్పుడు వచ్చేసి ఏమేమి కావాలో చెప్తాను రండి. ముందుగా పసుపు వేసి ఉడికించుకున్న బోటి, నూనె, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, గరం మసాలా, ఉల్లిగడ్డ అండ్ మూడు పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. కడాయి వేడైన తర్వాత తగినంత ఆయిల్, ఇది ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువనే పోసుకుందాం. అండ్ అందులో ఒకటి నాన్ వెజ్, సో ఆయిల్ ఎప్పుడైనా నాన్ వెజ్లో ఎక్కువ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, వీటిని బాగా ఫ్రై చేసుకుందాం, కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా, పచ్చివాసన పోయేటట్టు. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను, పసుపు, పచ్చివాసన పోయేదాకా కలుపుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మన బోటి వేసేసుకుంటున్నాం.
బాగా కలుపుకుందాం. మూత పెట్టుకుందాం మనం ఇప్పుడు. మూత తీసి చూద్దాం. ఫైవ్ మినిట్స్ నూనె పైకి తేలుతుంది. రుచికి తగినంత ఉప్పు, కారం కలుపుకుందాం. ఉప్పు కారం బాగా ముక్కలకు పట్టడానికి కొంచెం సేపు మూత పెట్టుకుందాం, ఒక ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకి ఇలా ఉంటుంది. సో ఇది మనకి ఫ్రై అంటే రైస్లోకి బాగోదు కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది, కొంచెం రైస్లో కలుపుకొని తినడానికి. సో ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నాను, అంతే చాలు. ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇగో మనం కర్రీ మాత్రం ఉడుకుతుంది, గుమ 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 వాసన వస్తుంది అనమాట, మంచి అరోమా. సో చాలు ఇంకా ఇంత గ్రేవీ టైప్ లాగా. సో ఇందులో కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను నేను. అండ్ ఫైనల్గా కొత్తిమీర కలుపుకుందాం. కొత్తిమీర వేసుకుందాం. సో ఇంకొక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టు మూత తీస్తే సో కర్రీ దగ్గర పడిపోయింది. ఇంకా మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ పీసులు కూడా మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం, వండుకున్నాం కాబట్టి ఆల్రెడీ ఉడికే ఉంటాయి. సో ఇంకా కర్రీ రెడీ అయిపోయింది, మనం టేస్ట్ చేయడమే అంతే. మీకు కూడా నచ్చితే మీరు కూడా పక్కా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్. వేడి వేడి బోటి.